హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఫస్ట్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇంకా మన వీడియో వచ్చేసి ఉగాది రోజు నేను ఇంట్లో పనులు, దేవుడి పూజ అయ్యానండి. ఇంకెక్కడ వచ్చేసి మేము 2 రోజుల క్రితం వేటపాలెం అయితే అమ్మవారి గుడికి వెళ్ళాము, నాగారపమ్మ గుడి కాడికి. ఇంక అక్కడ మామిడి తోటలు అవన్నీ ఉంటాయి, వీడియో తీసాను అనమాట. ఇవాళ ఎటు ఉగాది కాబట్టి మామిడికాయకి సంబంధించిన పండుగ కాబట్టి ఇంకా తోట తీసిన బిట్ అయితే ఉంది, ఇంకా అది కూడా యాడ్ చేశాను. ఇంకా పొద్దు పొద్దున్నే అన్ని ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకున్నానండి ఇక్కడ. ఇంకెక్కడ వచ్చేసి పండగ ప్లస్ మంగళవారం కదా, అందుకని చెప్పానని తులసమ్మ దగ్గర నామాలు అయితే వేశాను. చెట్టును పూలన్నీ కోసి ఇంట్లో పెట్టానండి. వాళ్ళకి చాలా బాగా పూసినాయి పూలు కూడా. ఇంకెక్కడ వచ్చేసి పసుపు కుంకాలు ఎంత పొద్దున్నే లేచి చేసినా కూడా పండగ రోజు ఎంత చేసినా పని కాదండి. ఇంకా పాపం ఈయన ఇక్కడ కొనుక్కొని ఉండండి, నేను వీడియో చేస్తున్నాను అని చెప్పని సడన్గా లేచి కూర్చున్నారు. ఇంక ఇది వచ్చేసి దేవుడి గదిలోకి వస్తున్నాను అనమాట. ఇక నేను ఇంకా పూజ సామాను అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను, తొందరగా అయిపోయిద్ది అని చెప్పాను. ఇంక ఇవ్వండి పూలు, ఇంకా చెట్లు పూలు దేవుళ్ళకి చక్కగా సరిపోతున్నాయి, బయట నుంచి తెచ్చుకోకుండా నాకు. ఇంకా ఈ పటాలు ఇవన్నీ మరుసటి రోజే నేను క్లీన్ చేసి పెట్టాను. ఇంకెక్కడైతే నాకు పూజ కూడా అవుతుందండి. ఎందుకంటే నేనే తీసుకుని నేనే చూపించడం కాబట్టి నేను తక్కువ శాతం అనమాట వీడియోల్లో కనిపించటం. టయానికి పిల్లోడు ఉంటే వాడు తీస్తాడు వీడియోలు. చాలామంది మీ దేవురండి లక్ష్మి గారు, మీ దేవురండి లక్ష్మి గారు అని చెప్పానని కామెంట్లు పెడుతున్నారండి. ఒకరికైతే నేను వీడియోలో రిప్లై ఇచ్చేదాన్ని, అట్లా చాలామంది పెడుతున్నారు. మాది వచ్చేసి చీరాలండి. అంతకుముందు ప్రకాశం జిల్లా, ఇప్పుడు వచ్చేసి మాది బాపట్ల జిల్లా అయిందనమాట. ఎందుకంటే ఆ పెట్టిన వాళ్ళకి నేను ఎవరికి కూడా కామెంట్కి రిప్లై అయితే ఇవ్వలేదు. నేను అంతకుముందు వీడియోల్లో కూడా మాది ఏ ఊరు ఏందనేది నేను చెప్పాను, బహుశా అవి చూసుండ్రు మీరు. అందుకని మళ్ళీ కొత్తగా వస్తుంటారు కాబట్టి మనకి సబ్స్క్రైబర్స్, అందుకని చెప్పని చెబుతున్నాను అందరికీ. కామెంట్లు అయితే నేను ఏ ఊరు ఏందనేది మాత్రం ఎవరికి రిప్లై ఇవ్వలేదండి. వీడియోలో అయితే చెప్పొచ్చులే అని చెప్పానని. మాది వచ్చి చీరాల. ఇంకెక్కడొచ్చేసి మీ డౌట్ అయితే క్లియర్ అయింది కదండి. ఇంకెక్కడొచ్చేసి నాకు ఇంకా పూజ అవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా బీరకాయలు అవి వండుతున్నాను, ఎందుకంటే వాళ్ళ నాన్ వెజ్ అయితే మేము వండుకోం, మంగళవారం పండగ.
ఇంకెక్కడొచ్చి బీరకాయ కూర కోపు పెట్టుకుంటున్నానండి. ఇంకా బీరకాయ కూర గురించి మనం చెప్పాల్సింది ఏముందండి, అందరికీ తెలుసు కదా. ఇంకా తెలియని వాళ్ళు ఇక్కడ నేను వండే విధానం ఉంది కదండి, ఇంకా దాన్ని బట్టి వండొచ్చు. మన ఛానల్ కనుక ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి కానీ, నేను వీడియో పెట్టగానే మీకు వీడియో రావటానికి కానీ తొందరగా వస్తుంది. ఇంకెక్కడ వచ్చేసి కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చిటపటలాడుతుంటుంది కాబట్టి. ఇంక మనం కట్ చేసిన ముక్కలన్నీ తాలింపులో వేసుకున్నాము. చాలా సింపుల్గా ఉంటుందండి బీరకాయ కూర. ఇక్కడొచ్చి ఒక అర స్పూన్ పసుపు. బీరకాయ కూరలో కారం తక్కువ వేసుకోవాలండి, ఉప్పు కారం, ఎందుకంటే ఎక్కువగా పట్టదు బీరకాయ కూరలోకి వచ్చేసి ఉప్పు కారం. కొంచెం మన అన్ని కూరల్లోకి అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, బీరకాయ కూరలోకి ఎందుకో నాకు తెలియదు కానీ తక్కువ పడుతుంది. కొంచెం ఎక్కువ పడ్డా కూడా ఆ కూర తినాది కాదనమాట, చాలా ఘాటుగా ఉంటుంది కూర. ఇంకెక్కడ వచ్చేసి నేను అర స్పూనే వేసానండి కారం. ఇక్కడ పక్కన రీసౌండ్ వస్తుందన్నమాట, ఎందుకంటే ఐసోళ్ళు కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు టైం చూసుకుని వచ్చారు. వాటర్ కొంచెం అండి, మరీ ఎక్కువ పోయకూడదు, ఎందుకంటే బీరకాయ కూరలో వాటర్ ఊరతాయి కాబట్టి కొంచెమే అట్లా పోసామంటే పోసామన్నట్టు పోయాలి. ఇంకా ప్లేట్ పెట్టేసి సిమ్లో పెట్టేసేస్తానండి. ఇంకా అదే మగ్గుతూ ఉంటుంటుంది. ఇంకెక్కడైతే మనకి బీరకాయ కూర మగ్గింది. ఇప్పుడు చిన్నోడు వచ్చాడు, అందుకని వాడు తెస్తున్నాడు, అందుకే ఇది క్లారిటీగా ఉంది బిట్టు వాటికి. ఇంకా కూర అంతా ఉడికాక స్టవ్ కట్టేసి పాలు పోయాలండి. మనకు ఎంత గ్రేవీ అయితే కావాలి అని అనుకుంటామో అన్ని పాలు పోసుకోండి. పాలు ఎక్కువ పడితే ఇంకా రుచిగానే ఉంటుంది బీరకాయ కూర. ఇంకా చాలామంది పచ్చెనగపప్పు కూడా వేసుకుంటారు. ఇంకెక్కడొచ్చి ఇవాళ చేసిన ప్రసాదాలండి.